యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో చేరతారా? ఎందుకంటే అది మొత్తం ఈగలు తోలుకుంటున్నారు అక్కడ. ఈవెన్ ఒక్క ఎంపీ స్థానానికి కూడా సీట్ అడిగిన వాడు లేడు. బలవంతంగా ఎమ్మెల్యేని మారిస్తే గొడవ చేస్తే ఎవరు నీకు ఎంపీ ఇస్తాను లేదా బాబు అంటాం, అదే డబ్బులు లేవంటే. అంటే వాళ్ళు చెప్పి ముందు చాలా పెద్ద పెద్ద రేట్లు చెప్పేవారు, డిమాండ్ ఉంటుంది, నూట నలభై అలా చెప్పేవారు. చూశాంగా మరి అందరూ. మరి కృష్ణదేవరాయలు కూడా జాయిన్ అయిపోయినట్టున్నాడు వాళ్ళ కాసేపటి క్రితం. మరి వేమిరెడ్డి గారు, I think ముందు వేమిరెడ్డి గారు జాయిన్ అయినట్టున్నారు ఎంపీగా. సో అలా అసలు ఒక్కడు కూడా ఈ పార్టీలో ఎంపీ సీటు అడగట్లా. ఎందుకు అడగట్లేదు అనేది ఆలోచించుకోవాలి. వేమిరెడ్డిని ఆయన ఎవరో మన చెవిరెడ్డి గారిని తీసుకొచ్చి నాకొద్దురా బాబు, మా కొడుకు అక్కడ ఎమ్మెల్యే చేసినా నేను దగ్గర ఉండి చూసుకోవాలంటే సస్యమేరా వీల్లేదని చెప్పి ఒంగోలులో పెట్టారు. ఎక్కడ చిత్తూరు, ఎక్కడ ఒంగోలు, మధ్యలో నెల్లూరుని దాటుకుని ఇక్కడికి వచ్చారు. తర్వాత మరి విజయసాయి రెడ్డి, ఆయన నేను పుట్టింది నేను పుట్టింది నెల్లూరులో అయినా నా మట్టి విశాఖపట్నంలో కలిసిపోవాల్సిందే అని, విశాఖపట్నం అంటే ఆయనకు అదొక పిచ్చి. మరి ఆయన్నేమో నెల్లూరుకి ఇంకా నాలుగు సంవత్సరాలు ఆయనకి రాజ్యసభ ఉంది. నాలుగు సంవత్సరాలు రాజ్యసభ ఉంటే సరే ఇది ఎలాగో ఆయన ఓడిపోతాడు, ఓడిపోయినా నాలుగేళ్ళు ఉంటుంది, నష్టం ఏమీ లేదు. పాయింట్ ఏంటంటే క్యాండిడేట్ లేడు, క్యాండిడేట్ లేడు. సో అందుకని ఇంకా విజయసాయి రెడ్డి గారికి మరి ఆయన మూడో కృష్ణుడుగానో నాలుగో కృష్ణుడుగానో మరి ఇప్పుడు నెల్లూరు సీట్ ఇచ్చారు. ఒంగోలు మాగుంట గారు పని చూసుకోమన్నారు. సరే, గుంటూరు గతంలో పోటీ చేసిన ఆయనకి ఇంట్రెస్ట్ లేదన్నారు. విజయవాడలో కూడా తెలుగుదేశం వ్యక్తిని తీసుకున్నారు, వాళ్ళకంటూ క్యాండిడేట్ లేడు. ఏలూరు క్యాండిడేట్ నాకు రాజకీయాలు వద్దని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. నర్సాపురం నేను చీపు అని నాలుగేళ్ళ క్రితమే చెప్పా, కాకినాడ ఎంపీగా మా ఎమ్మెల్యే అన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ అనేటప్పటికీ మరి వీళ్ళకి మరి లూజ్ మోషన్స్ అయిపోయినాయి కళ్యాణ్ గారి దెబ్బకి. మరి ఎంతో ఉత్తమరాలు వంగా గీత గారు అంటే చాలా మంచి వ్యక్తి, మా colleague. I have great respect for Geetha గారు. మరి అటువంటి వ్యక్తిని కూడా మరి వీళ్ళు ఇప్పుడు మార్చేస్తున్నారు కళ్యాణ్ గారు అంటే భయపడి. సరే, ఆవిడ అడిగింది కాదు, సరే ఏదో ఇచ్చారు. చెప్పొచ్చేది ఏంటంటే అక్కడ క్యాండిడేట్ లేడు, అమలాపురం అదే పరిస్థితి.
అనకాపల్లి అదే పరిస్థితి, విశాఖపట్నం ఆయన నేను ఎమ్మెల్యే బాబాయ్ నాకు ఎంపీ వద్దని ఆయన, విజయనగరం, ఎక్కడ కూడా ఎక్కడ చూసుకున్నా కర్నూలు జంపు, నంద్యాల వద్దంటున్నారు. కేవలం మీ అవినాష్ రెడ్డి గారు, మీ మిథున్ రెడ్డి గారు, సరే వాళ్ళకి ఎలాగో తప్పదు కనుక వాళ్ళే తప్ప ఈ ఎంపీ సీటు ఈ పార్టీలో అడిగిన వాళ్ళు లేరు అనేది స్పష్టం. అందుకని దీన్ని కాపాడుకోవాలి, ఒక మాదిరిగా అయినా అసలు రేసులో ఉండాలి అంటే పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టాలి అనే ఉద్దేశంతో ఈగలు తోలుకుంటున్న ఈ పార్టీ మరి ఇప్పుడు కోవట్లో ఆపరేషన్ కూడా ఫెయిల్ అయిపోయింది. మరి ఇంకెంతమంది అక్కడి నుంచి వస్తారు, ఇంకెంతమందికి వీరు ఎన్ని సీట్లు ఇస్తారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ పరిణామాలు మనం భవిష్యత్తులో చూడాలి. ఇంకా ఈరోజు నేను